అందరికీ నమస్తే అండి. పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ అంటే ఉద్యోగులు, ఎన్నికల విధుల్లో ఉండే ఉద్యోగులు, జర్నలిస్టులు, అంగన్వాడీలు వాళ్ళందరూ వేసే ఓటు అనమాట పోస్టల్ బ్యాలెట్ ఓట్లు. మొన్నటి నుంచి మూడు రోజుల నుంచి కూడా ఈ ఓటింగ్ జరుగుతుంది. ఈ ఓటింగు కొత్త రికార్డులు సృష్టిస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మొత్తం పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వేసింది రెండు లక్షల ముప్పై ఎనిమిది వేలు ఉద్యోగులు. మొత్తం పోస్టల్ బ్యాలెట్ ఓట్లు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మొత్తం మీద రెండు లక్షల ముప్పై ఎనిమిది వేలు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పడ్డాయి. అందులో seventy two percent Y S R Congress పార్టీకి పడ్డాయి, డెబ్భై రెండు శాతం వైసీపీకి పడ్డాయి గత ఎన్నికల్లో. మనకున్న లెక్క అది రెండు లక్షల ముప్పై ఎనిమిది వేలు. ఇప్పుడు నిన్న సాయంత్రానికి నాకు వచ్చిన అప్డేట్ ప్రకారం రెండు లక్షల డెబ్భై ఆరు వేల ఐదు వందల పంతొమ్మిది పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పడ్డాయి. ఎప్పుడు? నిన్న సాయంత్రం నాటికి, అంటే ఏడో తేదీ సాయంత్రం నాటికి రెండు లక్షల డెబ్భై ఆరు వేల ఐదు వందల పంతొమ్మిది పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పడ్డాయి. ఇంకా ఇంకా రెండు రోజులు ఉంది. ఈ రోజు రేపు కూడా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వేయొచ్చు. ఈజీగా ఇంకొక డెబ్భై ఎనభై వేలు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పోలవుతాయి. మొత్తం మీద నాలుగు లక్షల నలభై వేలు అంట పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఈ ఎన్నికల్లో, నాలుగు లక్షల నలభై వేలు. At least ninety percent polling జరగాలి అనేది ఉద్యోగ సంఘాలే టార్గెట్ పెట్టుకున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేయాలని కంకణం కట్టుకొని పట్టుదల మీద వెళ్ళి మరీ పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వేస్తున్నారు. వైసీపీ వాళ్ళు డబ్బులు ఇచ్చినా లొంగట్ల. నేను చెప్తున్నా, ఈ వీడియో నోట్ చేసుకోండి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తేదీన రిజల్ట్స్ కౌంటింగ్ జరుగుతుంది కదా, ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కిస్తారు కదా. ఈ పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కించినప్పటికే రాష్ట్రంలోని నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో కూడా టీడీపీ కూటమి యావరేజ్గా పన్నెండు వందల లీడ్లో ఉంటుంది అన్ని నియోజకవర్గాల్లో కూడా. ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్ ఓట్లే లెక్కిస్తారు. ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర వరకు జూన్ నాలుగో తేదీ కౌంటింగ్లో ఫస్ట్ లెక్కించేది పోస్టల్ బ్యాలెట్ ఓట్లే. పోస్టల్ బ్యాలెట్ ఓట్లలోనే టీడీపీ కూటమి ప్రతి నియోజకవర్గంలో కూడా వెయ్యి పన్నెండు వందలకు పైగా మెజారిటీలో ఉండడం తథ్యం అనిపిస్తుంది, ఎందుకంటే పోలింగ్ సరళిని చూస్తే. సో నా నేను అనుకోవడం కనీసం నాలుగు లక్షలు నాలుగు లక్షల పదివేలు ఓట్లైనా పోలవుతాయి. మేబీ ఇంకో లక్షన్నర ఓట్లు, నేను ఇందాక డెబ్బై ఎనభై వేలు అన్నాను కానీ కాదు, ఇంకో లక్షన్నర ఓట్లు పోలవుతాయి. అంటే నేను ఉద్యోగ సంఘాల నాయకులు వాళ్ళు ఇచ్చిన డేటా, వాళ్ళు ఇచ్చిన సమాచారాన్ని బేస్ చేసుకొని చెప్తున్నా, నాకు వచ్చిన సమాచారం అది. నిన్నటికి రెండు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల పంతొమ్మిది పోలయ్యాయి, మొత్తం నాలుగు నలభై ఓట్లు ఉన్నాయి. ఈ రోజు అయితే మాత్రం ఇంకో డెబ్బై వేలు పోలయ్యే అవకాశం ఉన్నాయి. రేపటి వరకు అవకాశం ఉంది కాబట్టి ఇంకొక ముప్పై నలభై వేలు అయినా రేపటికి పోలైతే ఓవరాల్గా ఈ ఓట్లన్నీ కూడా ఈ ఓట్లలో పోలవుతున్న ఓట్లలో నైంటీ పర్సెంట్ అబోవ్ టీడీపీ కూటమికే పడతాయి, అందులో ఎటువంటి సందేహము లేదనమాట. సో మన రాష్ట్ర చరిత్రలో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు, ఉద్యోగుల ఓట్లు ఏకపక్షంగా పూర్తిగా ఒక పార్టీకే అనుకూలంగా పడడం ఇదే తొలిసారి. గతంలో రెండు వేల పద్నాలుగులో ఒక పార్టీకి సిక్స్టీ పర్సెంట్, ఒక పార్టీకి ఫార్టీ పర్సెంట్ పడ్డాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఒక పార్టీకి సెవెంటీ టూ పర్సెంట్ అబోవ్, ఒక పార్టీకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ పడ్డాయి. రెండు వేల తొమ్మిది రెండు వేల నాలుగులో కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ లేదా సిక్స్టీ ఫార్టీ అలాగే పడ్డాయి. కానీ తొలిసారిగా నైంటీ పర్సెంట్ ఒకే కూటమికి, ఒకే పార్టీకి పడడం ఇదే రికార్డు, ఇదే ఫస్ట్ టైం. ఇంతకుముందు ఎప్పుడు ఇలా జరగల. ఎందుకంటే ఉద్యోగులు అంతగా కడుపు మండి ఉన్నారు. సో ఉద్యోగుల ఓట్లే ఇలా పడితే వాళ్ళ ఇంట్లో పిల్లల ఓట్లు ఉంటాయా, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఓట్లు ఉంటాయా? సో అవి కూడా ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ ఒకరికే పడతాయి, ఒక్క కూటమికే పడతాయి. సో అంటే ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులే ఇంత కడుపు మంట మీద ఇలా ఉద్యోగాలు వేశారు, ఇలా వేశారంటే ఓట్లు ఇంకా చూసుకోండి ఎలా ఉంటుంది అనేది, పోలింగ్ పోలింగ్ ఎలా ఉండబోతోంది, రిజల్ట్ ఎలా ఉండబోతుంది అనేది అర్థమైంది. అయితే పోలింగ్ రోజు మే పదమూడో తేదీన మరీ గొడవలు ఎక్కడా జరగకుండా ప్రశాంతంగా పోలింగ్ జరిగితే, స్వేచ్ఛాయుతమైన పోలింగ్ జరిగితే, ఆ ఎక్కడికక్కడ ఆర్ఓలు ఏఆర్ఓలు జాగ్రత్తగా ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరిస్తే రిజల్ట్ ఎవరు ఊహించనటువంటి రిజల్ట్ వస్తుంది అన్నమాట. అందరూ అంచనా వేస్తున్న దానికి మించి సీట్లు వస్తాయి కూటమికి. Thank you.